హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Swathi. Welcome back to our channel Swathi Naya Trends. ఈరోజు వచ్చేసి ఏమనుకోకండి, అసలు చాలా చాలా ఎక్స్క్యూజ్ చేయాలి నన్ను. ఎందుకంటే ఇది వచ్చేసి last year new year vlog అనమాట. మళ్ళీ న్యూ ఇయర్ వచ్చేసింది. సో మీరు ఇంకా దీన్ని బట్టి థింక్ చేసుకోవచ్చు నా దగ్గర ఎన్ని వ్లాగ్స్ అలా మిగిలిపోయాయి అనేసి. ఇదైతే ఆ రోజు మార్నింగ్ అండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి అలా చేసుకున్నాము. చూసారు కదా, చికెన్ కర్రీ విత్ చికెన్ కర్రీతో అనమాట పూరి. మా ఆయనకి ఈరోజు చికెన్ విత్ పూరి తినాలనిపించిందంట. సో అందుకే ఇంకా మా అత్తమ్మ కూడా ఉన్నారు కదా, తన కోసం ఇంకా అందరి కోసం అని చెప్పి పూరి ఇంకా chicken curry combination ever green అనమాట. సో మా దీన పాపకైతే పోపన్నం కావాలంట. సో అందుకే ఇంకా తన కోసం పోపన్నం ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ బట్ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. తనకి పోపన్నంలో ఏంటంటే ఎక్కువగా పప్పు దినుసులు ఉంటాయి కదా, పప్పులు తగులుతూ ఉండాలన్నమాట. సో తనకి అట్లా ఇష్టం. అందుకే ఇంకా నేను ఎక్కువ పోపన్నంలో పప్పులు వేస్తూ ఉంటాను, మినపప్పు, శనగపప్పు అట్లాంటివి. మనం న్యూ ఇయర్ అనగానే చాలా ప్లానింగ్స్ ఉంటాయి కదా. సో మేము కూడా అలానే బాగా ఎక్స్పెక్ట్ చేసుకున్నాం అనమాట. నైట్ ఏం చేసుకుందాం, ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుందాం ఏంటి అనేది ఉండే. మా అత్తమ్మ ఇంకా ఆ రోజు మార్నింగే వచ్చింది కాబట్టి సో మేమైతే ఇంకా కొన్ని ప్లాన్స్ చేసుకున్నాము. బట్ కానీ బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఏదైనా అలా చేసుకుందాం, ఓన్లీ మా ఫ్యామిలీ వరకే అని అనుకున్నామండి. ఇంకా చూసారు కదా, మా దీనాకి అప్పుడప్పుడు లంచ్ బాక్స్లో కూడా ఈ పోపన్నం పెట్టిస్తుంటా. తను ఇదైతే అసలు బాక్స్ మొత్తం అంత కంప్లీట్గా తినేసి ఎంటీ బాక్స్ తీసుకొస్తుందండి. ఇంకా వేరే కర్రీస్ అట్లాంటివి అయితే అసలు తినదనమాట. హాఫ్లో హాఫ్ కొంచెమన్నా ఒక రెండు ముద్దలన్నా మిగిల్చుకొస్తుంది. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అనుకుంటున్నారు? చికెన్ మసాలా వేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఏం లేదు, జస్ట్ పప్పు దినుసులు, ఇంకా వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా కరివేపాకు ఇట్లా వేసి కొంచెం సాల్ట్ వేసేసి దాంట్లో కొంచెం చికెన్ మసాలా వేసి ఆ తర్వాత మనము కలిపి పెట్టుకున్న అన్నం దాంట్లో వేసేయడమే. కొంచెం దీంట్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది అనమాట, టేస్టీగా. ఇంకా మధ్యాహ్నం ఏదో కర్రీ చేసుకొని తినేసాము. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో అనమాట. ఇంకా మాకు ఆ రోజు నార్మల్గా ఎప్పుడు చికెన్ బిర్యానీలు అట్లా కాకుండా చికెన్ మంది అలా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా బ్రౌన్ ఆనియన్స్ అంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, సో అవి ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. చూసారు కదా సౌండ్ ఎలా వస్తుందో, అట్లా క్రిస్పీగా ఉండాలన్నమాట, అప్పుడే టేస్ట్ అసలు అవసరంగా ఉంటుంది. సో నేనైతే బాస్మతి రైస్ కడిగేసుకున్నాను, ఒక టూ త్రీ గ్లాసెస్ అట్లా పోసానండి. ఇంకా ఇది మనకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, ఇదే మంది మసాలా. దీంట్లో చూసారు కదా ఎన్ని మసాలాలు వేసానో, నాకైతే ఇప్పుడు ఐడియా లేదు కానీ సోంపు, ఇంకా జీలకర్ర, దీన్ని ఏమంటారు ఇట్లా రౌండ్గా ఉంటుంది కదా జాజికాయ, ఇట్లాంటివి, నల్ల నల్ల యాలుక ఉంటుంది కదా అది, ఇంకా అవన్నీ వేసి మొత్తం అంతా నేను పౌడర్ చేసుకున్నాను. ఈ పౌడర్లోకి మనం చాట్ మసాలా కొంచెం, ఇంకా వచ్చేసి కొంచెం ఆనియన్, కొంచెం సాల్ట్, కారం అదంతా వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం ఏమంటారు కొంచెం వాటర్ కానీ లేదంటే ఇట్లా లెమన్ లెమన్ జ్యూస్ అట్లా స్క్వీజ్ చేసుకొని కలిపేసుకోవాలి. దీంట్లోకి నేను ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా యూజ్ చేస్తున్నాను. దీన్ని డ్రై చేసినది ఉంటుంది కదా, జింజర్ ఉంటుంది కదా, డ్రై జింజర్ పౌడర్ అనమాట, అది కూడా యాడ్ చేసుకోవాలి. సో మనకి మొత్తం అంతా టేస్ట్ దీంతోనే వస్తుంది. ఇంకా ఆ రోజు ఈవినింగ్ సమోసా తినాలనిపించింది, మా హస్బెండ్ పంపించమంటే మా డ్రైవర్తో పంపించారు. సో మేము ఏదో కొన్ని పంపించమంటే ఒక టూ త్రీ ప్లేట్స్ పంపించారనమాట. ఇంకా అవి తినలేక చచ్చిపోయినాం, అప్పటికే కడుపు నిండిపోయింది. ఇక్కడ చూసారు కదా, మా దీనా పాప ఇంట్లో సైక్లింగ్ చేస్తుందనమాట. ఇంకా అలా చేయొద్దు నాన్న, బయట తొక్కుపో అంటే అసలు వినట్లేదండి. ఎందుకంటే మేమేమో మా ఆడపడుచు ఇంకా మా టోనీ వాళ్ళతోటి మేము వీడియో కాల్లో ఉండే. సో తను అట్లా చూసుకుంటూ ఇంకా తను కూడా ఇట్లా సైక్లింగ్ చేస్తూ ఉంది ఇంట్లోనే. యాక్చువల్లీ మాకు ఆ రోజు ఈవినింగ్ ఎందుకో చాలా, అసలు మార్నింగ్ నుంచి ఫుల్ హడావిడి ఉండే, బట్ ఎందుకో ఈవినింగ్ వరకు చాలా బోరింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే మా హస్బెండ్ లేరనమాట, తను ఆఫీస్కి వెళ్ళిపోయినారు. సో తను నైన్ ఓ క్లాక్ అట్లా వస్తా అన్నారు. బట్ తను లేకపోతే మాకు చాలా బోర్ వస్తుందండి. తను ఉంటే ఏవో ఒకటి ముచ్చట్లు వేసుకుంటూ అట్లా టైంపాస్ అవుతూ ఉంటుంది. ఇంకా మేమైతే మాకు చిన్నప్పుడు న్యూ ఇయర్ అట్లా వచ్చింది అంటే అసలు ఒక టూ త్రీ డేస్ ముందు నుంచే ఫుల్ హడావిడి హడావిడి ఉంటుండే. ఎందుకంటే విలేజెస్లో ఎట్లా ఉంటుంది కదా, ఇంకా ముగ్గులు ప్రాక్టీస్ చేస్తుండే. మా వదిన వాళ్ళతో కాంపిటీషన్ అనమాట మాకు. మా వదిన వాళ్ళే బాగా వేస్తారా, నేను బాగా వేసానా అని చెప్పేసి. బట్ ఎప్పుడు కూడా నేనే బాగా వేస్తుండే అండి, అదేంటో తెలీదు. ఫైనల్గా మా వదిన వాళ్ళు అదే చెప్తుండే, మేము ఎంత ప్రాక్టీస్ చేసినా కానీ లాస్ట్కి స్వాతిదే బాగుంటుంది ముగ్గు అని. అదొక హ్యాపీనెస్ అనమాట అప్పట్లో. ఆ ముగ్గులు కాంపిటీషన్ అట్లా చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ సిటీలో అట్లాంటివి ఏవి ఉండవండి. సో అట్లాంటి ఆ డేస్ అంతా చాలా మిస్ అవుతూ ఉంటాం ఇప్పుడైతే. ఇంకా నేను చికెన్ మంది కోసము చికెన్ సూప్ ఉంటుంది కదా, అది ప్రిపేర్ చేసుకున్నాను.
ఇక్కడ మిగిలిన చికెన్ని నేను ఇలా ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే ఇందాక మసాలా అదంతా ప్రిపేర్ చేసాం కదా, ఆ మసాలా మొత్తం ఇట్లా పీసెస్కి పట్టించేసి దాన్ని ఆవిరి పైన ఇట్లా బాయిల్ చేయగా మిగిలిన సూప్ని పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని మనం మళ్ళీ రైస్లోకి యూజ్ చేయాలి. ఇక్కడ చూసారు కదా, ఇదే రైస్లోకి
యూజ్ చేయాల్సిన సూప్ అనమాట. సో మళ్ళీ పోపేసుకొని ఆ సూప్ని ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా ఎలా ఉందో. మనకి చికెన్ మంది అట్లా తిన్నప్పుడు మనకి అదే సూపు, మిగిలిన సూప్ని మనకి బౌల్స్లో పోసేసి ఇస్తారండి. సో మనకి ముందు చికెన్ మంది తినేటప్పుడు బౌల్స్లో ఇస్తారు కదా సూప్, అదే అనమాట మిగిలింది.
చికెన్ ఇట్లా బాయిల్ చేయంగా వచ్చిన సూప్ని అట్లా వేస్తారు. సో నేనైతే దాంట్లో రైస్ కూడా యాడ్ చేసుకున్నాను. రైస్ బాయిల్ అవుతూ ఉంది. ఇంకా ఇక్కడ పక్కన నేను రోస్ట్ చేసుకున్న, గీలో రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, ఇంకా వచ్చేసి ఇట్లా ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అవన్నీ కూడా నేను రైస్ పైన ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. సో మనకి మందీ రైస్ చేసుకోవడం చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. దానికి మనం చేయాల్సిందల్లా ఏం లేదు, ఒక చికెన్ సూప్ తయారు చేసుకోవడం, ఇంకా వచ్చేసి మసాలా ప్రిపేర్ చేసుకోవడం అనమాట. నేనైతే ఈరోజు చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎలా వస్తుంది ఏంటి అని. ఇంకా దీనిపైన కొంచెం గీ వేసాను, పైన కొత్తిమీరతో ఇట్లా గార్నిష్ చేశాను. ఇందాక మిగిలిన ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని నేను ఇందులో వేసాను అనమాట, చికెన్ పీసెస్. నార్మల్గా అయితే మనకి రెస్టారెంట్లో పెద్ద పెద్ద పీసెస్ ఇస్తారు, బట్ నాకు అంత పెద్ద పీసెస్ నేను తినలేను, అసలు నాకు ఇష్టం కూడా ఉండవండి. అదేంటో కొంచెం చప్ప చప్పగా అనిపిస్తాయి, బట్ నాకు ఇక్కడ ఇట్లా ఇష్టం. చిన్న చిన్న పీసెస్ని మంచి ఇట్లా ఫ్రై చేసుకొని దీనిపైన వేసుకుంటే నాకు అట్లా ఇష్టం అనమాట. మీరు నమ్ముతారో లేదో అసలు చికెన్ మంది అయితే ఎగ్జాక్ట్గా మనకి రెస్టారెంట్లో ఏదైతే టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్ వచ్చిందనమాట. ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా బాగా వచ్చింది. మనకి అక్కడ టొమాటో చట్నీ ఇస్తారు కదా, ఇదే అనమాట. చాలా సింపుల్ వేలో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టొమాటోస్, ఇంకా వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్, కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. సో చూసారు కదా నా చికెన్ మంది ఎలా ఉందో. ప్లేట్లో అయితే ఇలా గార్నిష్ చేసి పెట్టుకున్నాను. టొమాటో చట్నీ, ఇంకా కీరా, ఆనియన్, ఇంకా మయోనైజ్. నాకు మయోనైజ్తో తినడం చాలా చాలా ఇష్టం అండి. సో ఇంకా అలాగే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ మా హస్బెండ్కి పెట్టాను, టేస్ట్ అయితే చాలా బాగుంది అని చెప్పారు. నిజంగా చాలా నచ్చిందనమాట ఆ రోజు. మేము ఆ రోజు తిన్నాక ఇంకా నెక్స్ట్ డే కూడా తిన్నాం, అంటే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా తిన్నాం అనమాట. చాలా బాగుండే.
Happy new year Dina.
ఇక్కడ స్మైల్ ఇక్కడ.
Thank you. Thank you.
Same to you.
Same to you చెప్పవా?
టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది. మా దీనా పాపతో కేక్ కట్ చేయించామన్నమాట. సో మా దీనాకి నాకు ఏంటి అంటే చాక్లెట్ ఫ్లేవర్ ఉండే కేక్ చాలా ఇష్టం, చాక్లెట్ కేక్ చాలా ఇష్టము. సో మా హస్బెండ్ అదే తీసుకురమ్మంటే అదే తీసుకొచ్చారనమాట. సో ఆ రోజైతే కేక్ని చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి మా దీనా పాప నేను. ఇంకా నెక్స్ట్ డే కూడా తినేసాము. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడేమో ముగ్గులు వేసుకున్నాం అనమాట. సో చూసారు కదా, ఇంకా నేను న్యూ ఇయర్కి ఇంకా సంక్రాంతికి ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నాను. యాక్చువల్లీ ఎప్పుడు నేను సంక్రాంతికి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాను, బట్ ఈసారి మాత్రం ఇక్కడే ఉన్నానండి సంక్రాంతికి. ఇంకా న్యూ ఇయర్ రోజు ఇలా అయితే ముగ్గు వేసాను నేను, ఇంకా కలర్ చేశాను ఇలా, చాలా బాగా వచ్చింది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. సో చూసారు కదా, ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. చూసేయండి.
ఇంకా విలేజెస్లో అయితే మా వదిన వాళ్ళతో మంచి కాంపిటీషన్ పెట్టుకొని ఒక టూ డేస్ వన్ వీక్ ముందు నుంచే ముగ్గులు అవన్నీ ప్రాక్టీస్ చేసి కలర్స్ అవన్నీ తెచ్చుకొని ఫుల్ హడావిడి హడావిడి చేస్తుండే అసలు. స్కూల్ డేస్లో ఉన్నప్పుడు కానీ కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు కానీ మస్తు హడావిడి చేస్తుండే, బాగుంటుండే అసలు ఆ డేస్. బట్ ఇప్పుడు అంతేం లేదండి. ఈ సిటీలో ఏంటి అంటే ఎవరంతటి వాళ్ళే ముగ్గులు వేసుకొని ఎవరంతటి వాళ్ళే కలర్స్ వేసుకొని ఇంకేముండదు, ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకా రెస్ట్ తీసుకుంటారు అంతే. నేను ఆ తర్వాత న్యూ ఇయర్ రోజు అనుకుంటాను ఇది నేను స్టిచ్ చేశాను దీనాకి. ఇది organza cloth. So organza cloth full గేరా అనమాట, చాలా పెద్ద గేరా, అంటే ఫోర్ మీటర్స్ ఫైవ్ మీటర్స్ గేరా వచ్చేటట్టుగా ఇట్లా డిజైన్ చేశాను. దానికి మ్యాచింగ్ వచ్చేసి బ్లాక్ కలర్ అది వెల్వెట్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని నేను బ్లౌజ్ లాగా చేద్దామని చెప్పేసి అక్కడ పక్కన పెట్టి ఈ క్లాత్ వచ్చేసి నేను మదీనాలో తీసుకున్నానండి. మోస్ట్ ఆఫ్ the clothes అన్నీ నేను అక్కడే తీసుకుంటాను. రీసెంట్ టైమ్స్లో అయితే నేను ఏం తీసుకోలేదు క్లాత్స్, బట్ ఏమన్నా తీసుకుంటే మాత్రం పక్కా చెప్తాను. చాలా డ్రెస్సెస్ నేనంటే మదీనాకి వెళ్ళిన ప్రతిసారి ఎప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటాను అనమాట దీనా పాపకి. ఎందుకంటే తనకి ఏ అకేషన్ ఉన్నా కానీ ఒక కొత్త డ్రెస్ వేయాలనేది నాకు చాలా చాలా ఇష్టము. యాక్చువల్లీ చెప్పాలంటే నేను తన కోసమే ఈ స్టిచ్చింగ్ అది అంతా నేర్చుకున్నాను మా పాప కోసము. ఎందుకంటే బయట స్టిచ్ చేపిస్తే మనం చెప్పినట్టుగా స్టిచ్ చేయరు, ప్లస్ ఇంకా ఇంత ఇంత ఛార్జెస్ చేస్తుంటారు. నార్మల్గా ఒక స్టిచ్ చేయాలన్నా కానీ థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అడుగుతారండి. సో ఫైనల్గా అయితే లుక్ అలా ఉంది. బ్లౌజ్ అండ్ స్కర్ట్ నేను ఈ క్లిప్స్ ఎందుకు పెడుతున్నాను అంటే మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు మా దీనాకి ఈ డ్రెస్ వేశాను. చాలా పర్ఫెక్ట్గా ఉందండి, చాలా బాగా కుదిరింది. సో ఎలా ఉంది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు, నా అప్డేట్స్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో ఎప్పటికప్పుడు మీరు చూడొచ్చు. So first of all video చూసిన తర్వాత ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో డ్రెస్ ఎలా ఉంది దీనాకి అనేది కూడా నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.